Hi friends, welcome to my channel. Today మీకోసం మనసులో ఒకలాగా, మనిషితో మరోలాగా, ముందొకలాగా వెనకాల మరోలాగా, మాటల్లో ఒకలాగా చేష్టల్లో మరోలాగా, చూపులో ఒకలాగా వేషాలలో మరోలాగా, ముసుగు మనిషికా మనసుకా, చూపుకా చేతలకా? రాగాలు తీసే రామచిలుకైనా అన్ని స్వరాలను మార్చదుగా, రంగులు మార్చే ఊసరవెల్లైనా అన్ని రంగులు మార్వదుగా, గుంటలు తీసే గుంటనక్కైనా అన్ని గుంటలు తీయదుగా. మరెలారా మనిషికి ఇంత సాధ్యమవుతుంది? కోతి నుంచి సంక్రమించాం కదా అని అన్ని రకాల జంతువులతో మమేకమైపోతున్నాం. మనం ఒక చిత్రంలో అనేక చిత్రాలను కల్పిస్తున్నాం. అవసరమా అబ్బా? మనిషి మనిషిగా బ్రతికితే ఏమన్నా ప్రాబ్లమా? జంతువులలాగా ఫీల్ అయితే జంతువులు సిగ్గుపడుతున్నాయే. అవసరమా మనకిది? మనిషిగా మానవత్వాన్ని నింపుకుంటే నిన్నెవరైనా నిందిస్తున్నారా? నిందిస్తే నిందించని, నీకేమైనా దెబ్బలుగా పడుతున్నాయా? సరే, దెబ్బలుగా పడితే పడని, కానీ నీ విలువను మర్చిపోకు. ఎందుకంటే మనిషిగా పుట్టడం ఒక వరం. మనిషిగానే ఉందాం, మనిషిగానే పోదాం. నీ చిత్రంలో నీ చిత్రాన్నే చూపించు, కానీ విచిత్రాలను చూపించకు. అర్థమవుతుందా? ఇది అందరికీ కాదు, కొందరికి మాత్రమే. అవసరమా మనకిది? ఆలోచించండి ఒక్కసారి మీ గుండెపై చెయ్యి వేసుకుని. జీవితంలో వెనుకకు చూసుకుంటే మనం మాత్రమే కనిపించాలి, మన ముసుగులు కాదు. అర్థమవుతుందా? One review. Blinkit app is the India's last minute app. 10,000కు పైగా ప్రొడక్ట్స్ 10 నిమిషాల్లోనే డెలివరీ చేస్తారు. ఉత్తమమైన ఉత్పత్తులు, ఉత్తమమైన బ్రాంచ్లకు సంబంధించిన నాణ్యమైన వస్తువులు మరియు స్వచ్ఛమైన పండ్లు, కూరగాయలు, చికెన్ వంటి అన్నింటినీ విత్ ఇన్ 10 మినిట్స్లోగానే డోర్ డెలివరీ చేస్తారు. ఇండియాలో ప్రముఖ నగరాలలో బ్లింకిట్ బ్రాంచెస్ ఉన్నాయి. మీరు అక్కడే ఉంటే వన్స్ చెక్ it app. అలాగే మీ దగ్గర ఏమైనా ప్రొడక్ట్స్ ఉంటే సేల్ చేసుకునే అవకాశాలు అవైలబుల్గా ఉన్నాయి. అయితే మీరు ఆన్లైన్ సేలింగ్ చేయాలనుకుంటే బ్లింకిట్ లింక్ను సంప్రదించండి. ఇక్కడ safe payment including cash on delivery, monthly once exciting offers and easy exchange offers. అలాగే మీ మొదటి ఆఫర్ అయితే ఫ్రీ డెలివరీ ఆర్డర్స్ మొత్తం 10. మరి ఇంకా ఎందుకు ఆలస్యం? మీ ఫోన్లో బ్లింకిట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సినది తెప్పించేసుకోండి. Thank you. Promotion. పల్లె నుండి పట్నం దాకా, నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం. పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం. అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత.
నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు. ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే 10 సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్నైతే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number 1 oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ADE పోషకాలు, పోషక విలువలు ఉండటంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగాను ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు 2, 3, 5 లీటర్లు బాటిల్గాను మరియు 10 లీటర్లు జారుగాను దొరుకుతాయి. 10 లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా. ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లి నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. One review. బంధాల మధ్య అనుబంధాలు పెంపొందేందుకు కాస్త సమయాన్ని కేటాయించాలి. ఆ సమయం సద్వినియోగం చేయడానికి, ఆత్మీయతను పెంపొందించడానికి చక్కనైన నెస్కేఫీ సన్ రైజ్ కాఫీ. ఈ కాఫీతోనే మనసులో పులకరింతలు మొదలై పలకరింపులు ఎక్కువవుతాయి. Thank you Nescafe sunrise coffee. Review. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులుంటే చాలు, వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలకు నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel etcetera etcetera ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లేస్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా? One review Meesho. Meesho మనందరి మీషో ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే ఇంటి సామాగ్రి మొదలు అందరూ ధరించే వస్త్రాలంకరణ సామాగ్రి, లేటెస్ట్ డిజైన్లతో రకరకాల ఆకర్షణీయమైన ప్రోడక్ట్లు ఫోన్లో చూసుకొని నచ్చినవి ఎంచుకొని ఆర్డర్ చేస్తే మన ఇంటికి ముందుకే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఎంచుకున్న ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకున్న సౌలభ్యం ఉంది. నేరుగా షాపింగ్ చేయలేని వాళ్ళు, అలాగే నచ్చిన ప్రోడక్ట్లు ఒకే చోట ఉండి ఎంచుకునే వాళ్ళకు ఇది సరి అయిన ఆన్లైన్ షాపింగ్. ఇదే మన మీషో. ప్రతి ప్రోడక్ట్ పైన రివ్యూలు కనబడతాయి. ఈ మీషో యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఫోన్లో ఉంటే మన ఇంట్లో మనం అనుకున్న వస్తువులు మనతో ఉన్నట్టే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు మనకు ఇష్టమైనవన్నీ. ఇది మీషో, ఇది మనందరి show online shopping. Hi guys, one review. పసుపు చందనం కలయికతో తయారైన సబ్బు చర్మాన్ని సౌందర్యవంతంగాను నిగారింపుగాను రోజంతా ఫ్రెష్ ఫీల్ను అందిస్తుంది. అదే సంతూర్ సబ్బు. సంతూర్లోని ఇంగ్రీడియంట్స్ స్కిన్ని మాయిశ్చరైజింగ్గా చేస్తుంది. సో సంతూర్ సబ్బు సామాన్యులకు అవైలబుల్గాను సరసమైన ధరల్లో అందుబాటులో ఉంది. So this one best soap Santoor. మరొక సీక్రెట్, శారీల మీద లేదంటే షర్ట్స్ మీద ఆయిల్ మరకలు పడినప్పుడు ఈ సంతూర్ సబ్బును అక్కడ అప్లై చేసి పిండేయండి. ఆయిల్ మరకలు త్వరగా పోతాయి. Thank you so much. ఈ చిట్కాను ఉపయోగించుకోగలరని కోరుతున్నాను. హాయ్ పప్పా, హాయ్ చిన్ని, ఇప్పుడేనా రావడం ఊళ్ళో నుంచి? అందరూ బాగున్నారా? పప్పా, కొంచెంలతోటి విసిగించకు పప్పా, కొంచెం జర్నీ చేసి వచ్చానుగా, ఒళ్ళంతా బగబగా అంటుంది. అవునారా, ఇక్కడికి రా, ఈ రూమ్లో కూర్చో. ఏంటి పప్పా, కొత్త ఏసీయా, ఇంత కూల్గా ఉంది? సరే కానీ పప్ప, కొన్ని వాటర్ తీసుకురావా?
అరే, కొత్త బాటిల్ పాప, ఫ్రిడ్జ్ కూడానా? ఏంది ఇది? కిచెన్ కూడా కొత్త వస్తువులతో మెరుస్తుంది. ఏంటి సంగతి? పిన్ని వాళ్ళ ఇంటికాంచి తెచ్చారా? కాదురా, ఫ్లిప్కార్ట్ నుంచి బుక్ చేసాం నేను పిన్ని కలిసి. ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తువులు నాణ్యంగా ఉంటాయా? వారంటీ ఉంటుందా పాప? హా తల్లి హా, ఫ్లిప్కార్ట్లోని వస్తువులు నాణ్యంగానే ఉంటాయి. Flipkart one of the biggest online shopping in India. పిన్ని గ్యాస్ లైటర్ కానుంచి మొదలు పెడితే ఇంట్లోని ప్రతి వస్తువు ఈ ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసింది. అంతేకాదమ్మా, బిగ్గెస్ట్ ఆఫర్లు ఏమైనా వస్తే ముందే తెలుసుకోవడానికి ఫ్లిప్కార్ట్ ప్రైమ్ను తీసుకుంది. అది ఒక రోజు ముందే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మనకి ఇష్టమైన వస్తువులను బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్యాష్ అయితే క్యాష్ బ్యాక్, అలాగే కాయిన్స్ సంపాదించుకోవచ్చు. కాయిన్స్ అయితే రీఛార్జ్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు, డిస్కౌంట్ పొందవచ్చు. ఇలా చాలా ఆఫర్లు ఫ్లిప్కార్ట్లో మాత్రమే. అయితే నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేద్దామా? హా తల్లి హా, నీ ఫోన్లో ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకో, నీకేం కావాలో ఆర్డర్ పెట్టేసుకో, అంతే. ఖచ్చితమైన టైంకు మన ఇంటి ముందుకే వచ్చేస్తుంది. నీకు నచ్చకపోతే రిటర్న్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు విషయం తెలుసా పప్ప, నేను ఇప్పుడు ఫోన్ కొనడానికే వచ్చాను. కానీ నా ఫోన్లోనే ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను. Thank you పప్పా. One review. సహజంగా ప్రకృతి నుండి మన కోసం దొరికే ముఖ్యమైన వాటిలో పండ్లు ఒకటి. ఆ పండ్లల్లో రారాజు మామిడి పండు. మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరూ ఉండరు. ఇది వేసవి కాలంలో మాత్రమే లభిస్తుంది. ఈ మామిడి పండు కోసం సంవత్సరం అంతా ఎదురు చూడాలి. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఆల్ టైం అవైలబుల్గా దొరికే మామిడి పండే మాజా. ఇది అందరి ఇళ్ళల్లో అల్పాహార విందుగా మారిపోయింది మాజా. One review. మీ జుట్టు రాలిపోతుందా? జుట్టు మొత్తం చింపురు చింపురుగా, చీలికలుగా, పీచుల్లా మారుతుందా? ఎన్ని షాంపులు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందా? వన్స్ మీరా షాంపూను యూజ్ చేసి చూడండి. ఇందులో కుంకుడుకాయ, బాదం అనే ఇంగ్రీడియంట్స్ అనాది కాలం నుండి జుట్టును శుభ్రపరచుటకు ఉపయోగించే పదార్థాలే కాబట్టి జుట్టులో చుండ్రు తొలగించి పైగా బాగా స్ట్రాంగ్గా, హెల్తీగా చేస్తాయి. జుట్టు బాగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. గుడ్నెస్ ఆఫ్ ట్రెడిషన్ షాంపూ అంటే ఓన్లీ మీరా షాంపూ. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి జనరల్ స్టోర్లోనూ మీరా షాంపూ అవైలబుల్గా దొరుకుతుంది. Thank you.
One review. మనం వేసుకునే దుస్తులు మన హోదాను చూపిస్తాయి, అలాగే మన ఇష్ట ఇష్టాలను చూపిస్తాయి. అలాంటి దుస్తులను సేఫ్గా ఉంచుకోవడానికి, వాటి నుండి సుగంధ పరిమళాలు వెదజల్లడానికి Soft Touch is the best fabric conditioner. ఎలాంటి దుస్తులకైనా Soft Touch best natural perfume. Soft Touch దుస్తుల నుంచి వచ్చే ఎలాంటి దుర్వాసనైనా దరిచేరనివ్వదు. ధరించిన వాళ్ళకి పీస్ఫుల్గాను, దరిదాపుల్లో ఉన్న వాళ్ళకి సేఫ్ఫుల్గాను ఉంటుంది. Soft Touch is the good fabric conditioner. ఇది ప్రతి జనరల్ స్టోర్లోనూ అవైలబుల్గా దొరుకుతుంది. One review. కష్టం చేసి డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో అవి సరి అయిన వాటికి ఉపయోగించడం అంత ముఖ్యం. అందులో ముఖ్యంగా బంగారం, వెండి, వజ్రాలు కొనడానికి ఉపయోగించడం లాభాలకు లాభాలు, హోదాకు హోదా. ముఖ్యంగా స్త్రీలు బంగారం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. బంగారు ఆభరణాలు అంటే అందాన్ని పెంచే అలంకరణే కాదు, ఆశలు కోరికలు నెరవేర్చుకునే చక్కనైన శుభసూచితమైన సువర్ణం. ఏ వర్ణంలోనైనా ఉండని సువర్ణాన్ని వేసుకుంటే మన లెవలే వేరు కదా. అలాంటి సుందరమైన సువర్ణ ఆభరణాలు కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకైనా, కామన్ పీపుల్కైనా సరసమైన ధరలకు, సరి అయిన రాయితీలకు, చక్కనైన ఆభరణాలకు లలిత జ్యువెలరీ ఒకటే అరుదైన నిలయం. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. మిడిల్ క్లాస్ పీపుల్స్ అయినా మనసుకు నచ్చిన ఆభరణాలు చేయించేందుకు రకరకాల స్కీములతో అలరిస్తుంది మన లలిత జ్యువెలరీ. 0% తరుగుతో అనేక రకాల ఆభరణాలు మనసును అలరిస్తున్నాయి. Once visit the Lalitha Jewellery, ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కనుక.